సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చినది ఏమనగా, ఆ దినములలో ఆయా భాషలో మాట్లాడు అన్యజనులలో పదేసి మంది ఒక యూదుని సెంగు పట్టుకొని దేవుడు మీకు తోడుగా ఉన్నాడనే సంగతి మాకు వినపడినది, కనుక మేము మీతో కూడా వత్తుమని చెప్పుదురు. హల్లెలూయా. ఇక్కడ చదువుకున్న మాటను చూస్తే జెకర్యా ప్రవచనం ఎత్తి చెప్తున్న మాట ఏమని అంటే, సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చుచున్నది ఏమనగా, ఆ దినములలో ఆయా భాషలో మాట్లాడువారు అన్యజనులైనటువంటి వారు పదేసి మంది ఒక్క యూదుని చెంగు పట్టుకొని దేవుడు మీకు తోడుగా ఉన్నాడు అనే సంగతి మాకు వినపడినది, కనుక మేము కూడా మీతో కూడా వత్తుము. హల్లెలూయా. ప్రవచనం ఏమని ఈ ప్రవచనం అని మనం చూసినట్లయితే, అంత్య దినములకు వచ్చినప్పుడు ఒక్క యూదుని సెంగు పది మంది సెంగు పట్టుకొని మేము కూడా వస్తాం మీతో ప్రార్థనకి అని వస్తారంట. ఎందుకని? మీకు దేవుడు తోడై ఉన్నాడు, ఆ సంగతి మేము చూసాం, మాకు అర్థమైంది. దేవుడు మీకు తోడు ఉన్నాడు కాబట్టి మేము కూడా మీతో వస్తే మాకు మేలు జరుగుద్ది, మాకు స్వస్థత కలుగుద్ది, మాకు రక్షణ కలుగుద్ది, మాకు సమాధానం దొరుకుద్ది. అందుకని మేము కూడా మీతో వస్తామని చెప్పి ఒక్క యూదుని చెంగు పట్టుకొని ఎనికేడితే వస్తారు. హల్లెలూయా. యూదుని చెంగు వాళ్ళు ఎందుకు పట్టుకుంటారు అంటే ఎనికిడితే ప్రార్థనకు రావటానికి. ఎందుకు? దేవుని వలన కలిగే గొప్ప కార్యాలు వారు కళ్ళారా చూశారు, చెవులారా విన్నారు. అందుకని దేవుడు తోడై ఉండట చాలా ముఖ్యం. చాలామంది ఏంటంటే మనుషుల తోడు కోరుకుంటారు. మా బంధువులు తోడున్నారు, నా స్నేహితులు తోడున్నారు, చుట్టాలు చాలామంది తోడుగా ఉన్నారు. మనుషుల తోడు కొంతసేపే ఉంటుంది, అయితే దేవుని యొక్క తోడు ఎల్లకాలం ఉంటుంది. ఏదన్నా బాగలేదు, హాస్పిటల్లోనో ఇంటి దగ్గర మంచాన పడి ఉంటే ఈ చుట్టాలు, బంధువులు, స్నేహితులు వచ్చి చూస్తారు. ఏంటక్కాయ్ తగ్గిందా, బాగుందా, తిన్నావా, ఓపిక చేసుకో, ధైర్యంగా ఉండు, అది కొంచెం అది కొంచెం తిను తిను అంటారు. కానీ ఒక అరడజన్ అరటికాయలన్నా తెచ్చిరు. అయితే నీవు తిను, బాగా తిను, జాగ్రత్తగా ఉండలే అని చెప్పేసి వెళ్ళొస్తాను వెళ్ళిపోతారు. హల్లెలూయా. కూర్చో, ఎందుకంటే పని ఉంది, వెళ్ళొద్దు, ఇంటికాడ చాలా పనులు ఉన్నాయి, బాగలేదని తెలిస్తే చూసిపోదామని వచ్చారు, వెళ్తారని చెప్పి వాళ్ళు వెళ్ళిపోతారు. కానీ దేవుడైతే వెళ్ళిపోతాడా? నువ్వు నిద్రపోతున్నా, నువ్వు ప్రయాణంలో ఉన్నా, నువ్వు పని చేస్తున్నా, ఎల్లకాలం ఆయన తోడుగానే ఉంటాడు. ఆమేన్. ఏ తోడు మంచిదంట? ఎల్లకాలం ఉండే తోడు మంచిదంటావా? ఏదో తాత్కాలికంగా కొద్దిసేపు పలకరించి కాసేపు పక్కన కూర్చోమంటే జ్వరం వచ్చిన మనిషి దగ్గర, జబ్బు చేసిన మనిషి దగ్గర సువాసన రాదుగా. ఏమ్మా, శుభ్రం చేసే వాళ్ళు ఎవరన్నా ఉంటే కొంచెం ఏ వాసన లేకుండా ఉంటుంది. ఆ శుభ్రం చేసేవాళ్ళు కూడా లేకపోతే రోగిష్టి వాళ్ళ దగ్గర వాసనే వస్తుంది. ఏమని ఉంటారు? పది నిమిషాలు పావు గంట కూడా కష్టమే. కానీ దేవుడైతే మన స్థితి ఎలాగున్నా ఎల్లప్పుడూ తోడుగానే ఉంటాడు, విడిచిపెట్టి వెళ్ళిపోడు. హల్లెలూయా. అందుకని దేవుడు తోడు కావాలి. పక్కన అడగండి, నీకు దేవుడు తోడైతే ఇష్టమా లేకపోతే మనుషులు తోడైతే ఇష్టమా? ఏ తోడు కోరుకుంటావు? ఏమన్నారు? దేవుడే తోడు అన్నారు కదా. మరి దేవుడే తోడు కావాలని కోరుకునే వ్యక్తి అయితే గంటలు గంటలు, రోజులు రోజులు ఎక్కడుంటారు? ఎక్కడుంటారయ్యా? హల్లెలూయా. దేవుని ప్రేమించేవారు, దేవుని తోడు కోరుకునేవారు దేవుని మందిరాన్ని ప్రేమిస్తారు, ప్రార్థనలో సమయం గడపటానికి ప్రేమిస్తారు. కొంతమంది మందిరంలో ఉన్నా కూడా మనసు స్థిరంగా నిలబడి స్తోత్రం స్తోత్రం ఆమె స్తోత్రం స్తోత్రం అని దిక్కులు చూస్తుంటాడు, కళ్ళు తెరిచి గుడ్లు అప్పగించుకొని శాంతం పావు గంట పది నిమిషాలన్నా శాంతం ప్రార్థన చేస్తాడంటే లేదు, మనస్సు నిలకడగా లేదు. మనిషే కానీ బాడీ ప్రజెంట్, మైండ్ అబ్సెంట్, ఎక్కడెక్కడనో ఆలోచిస్తూ ఉంటాడు. అట్లా కాదు, మనస్సు నిలబెట్టుకొని దేవుని మీద మనస్సు కేంద్రీకరించి ప్రార్థన చేయాలి. ప్రభుతో మాట్లాడుతూ ఉండాలి. ఏడు సార్లు ప్రార్థనకి వెళ్ళి మందిరంలో ప్రార్థన చేసుకుని ఇంటికి వస్తాడు. ఎనిమిదోసారి ఎవరో వచ్చి, దావీదా మందిరానికి వెళ్ళి వద్దాం, కాసేపు ప్రార్థన చేసుకుని వద్దాం, పద అంటాడంట. కానీ ఇప్పటికి ఏడు సార్లు వెళ్ళి వచ్చా, మందిరానికి ఏడు మార్లు వెళ్ళి ప్రార్థన చేసుకుని ఇప్పుడే వచ్చి కూర్చున్నా, అంతలో ఇక్కడ నువ్వు వచ్చావు, నువ్వు చేసుకుని రాపో అండంట. దావీదు మహారాజు చాలా పనులు ఉంటాయి, చాలా బాధ్యతలు ఉన్నాయి, ఖాళీగా ఉండేవాడు కాదు. అంత బిజీలో కూడా మందిరం అంటే దేవుడు అంటే అంత ప్రేమ. ఎందుకంటే దేవుడు నాకు తోడుగా ఉండాలి అని కోరుకుంటాడు. దేవుని ప్రేమించే వ్యక్తి, దేవుని తోడు కావాలనుకున్న వ్యక్తి మందిరాన్ని ప్రేమిస్తాడు. ఎందుకంటే మందిరంలోకి వెళ్ళి ప్రార్థన చేసి దేవునితో మాట్లాడుకోవటానికి ఇష్టపడతాడు. హల్లెలూయా. కొంతమంది అక్కడక్కడ చూస్తూ ఉంటాం కదా, అర్ధరాత్రి ఒంటి గంట అయిపోయింది, పన్నెండు దాటిపోయింది, దారిన వత్తా పొడుగుతో వస్తా చూస్తూ ఉంటే ఆ ఊరు కాదు పల్లె కాదు, ఇద్దరు కూర్చుని మోటార్ సైకిల్ పక్కన పెట్టి కూర్చుని ఏదో గుసగుస మాట్లాడుకుంటా ఉన్నారు, పక్కపక్క నవ్వుకుంటా ఉన్నారు. ఎవర ఇల్లు పెళ్ళైన పిల్ల అంటే ఆడపిల్ల ఒక మగపిల్ల, మగపిల్లడు ఒక ఆడపిల్ల, ఇద్దరు మోటార్ సైకిల్ పెట్టుకొని అర్ధరాత్రి పన్నెండు అయింది, ఒంటి గంట దాటుతుంది, ఇదేంటి ఈ టైంలో ఇక్కడ ఉన్నారు వీళ్ళు? భార్య భర్త అయితే ఏడన్నా ఇంటికి పోయి కూర్చొని ప్రశాంతంగా మాట్లాడుకుంటారు. ఆ టైంలో వాళ్ళు ఏంటంటే ఎవరో ప్రేమికులు అయి ఉంటారు, లవర్స్, ప్రేమ ప్రేమ అని ప్రేమ ప్రేమలో పడిపోయి ఈ ప్రేమించుకునే వారు ఎలా పాలా తెలియదు, వాళ్ళకి సమయం ఇవన్నీ ఏం తెలీదు. అబ్బాయి బాగున్నాడు, అమ్మాయికి నచ్చింది, అమ్మాయి బాగుంది, అబ్బాయికి నచ్చింది, ఇంకా మాట్లాడుకోవటమే. ఒక టైము బెల్లు బ్రేక్ ఏముండదు. హల్లెలూయా. అది ఎన్నాళ్ళు ఊ ఊరేగుద్ది ఈ ప్రేమ పెళ్ళిళ్ళన్నీ. ఎక్కువ శాతం ప్రేమించి చేసుకున్న పెళ్ళిళ్ళేమో ఫెయిల్ అయిపోతూ ఉంటాయి. చూస్తూ ఉంటుంటాం కదా, అమ్మ నాన్న మాట్లాడి పెద్దోళ్ళు కుదిరించిన పెళ్ళేమో గట్టిగానే ఉంటాయి దాదాపుగా. అంటే వాళ్ళు విడిపోరని విడాకులు తీసుకోరని కాదు, కానీ ఎక్కువ శాతం ఫెయిల్ అయ్యింది, విడిపోయారు, విడాకులు తీసుకున్నారు అని అంటే ఈ ప్రేమ పెళ్ళిళ్ళే. మొదట్లో ఎంత ప్రేమో, ఎంత ఎక్కడ లేని ప్రేమ కలిగి ఉంటారు ఒకరినొకళ్ళు. ఆ టైంలో మాట్లాడుకునేటప్పుడు వాళ్ళ అమ్మ కానీ వాళ్ళ అన్న కానీ ఎవరైనా ఫోన్ చేసి కదిలించారా, నోరు మూసుకో, అతను కూడా పెట్టి తర్వాత చేస్తా, వేరే పనిలో ఉన్నాలే అని అని పెట్టేస్తారు. అంటే వాళ్ళ ప్రేమ అట్టాటిది.
అయితే యేసు ప్రభుని ప్రేమించేటువంటి వ్యక్తి, ఆయనను ప్రేమించే వ్యక్తి దేవుని ప్రేమలో, ఆయన మాట మీద ప్రేమలో ఆయన పాదాల దగ్గర కూర్చుంటే ఇక టైమే దొరకదు. ఈ సమయమే ఇంకే పనులు ఏమి ఇంకేం గుర్తుకు రావు, ఈ లోకాన్నంతా మర్చిపోతారు. మరియ చేసే పని అదే. మగ్దలేని మరియ యేసు ఇంటికి వచ్చాడంటే పాదాల దగ్గర కూర్చుని ఆయన మాటలు వింటూ ఉంటుంది. ఎంత ప్రేమో. మరి మార్త ఏం చేస్తుంది? హడావుడి ఎక్కువ, హడావుడి, ఒళ్ళో పెడుతున్నా దండో పెడుతున్నా అని అంత విస్తారమైన పనులు పెట్టుకొని ఆ పని ఈ పని ఆ పని ఈ పని, కాళ్ళు నొప్పులు లేకుండా తిరుగుతూనే ఉంటుంది. హల్లెలూయా. అడేం పని ఏం లేదు, అయినా సరే మాట మాటకి వంటగదిలోకి ఇంట్లోకి, మాట మాటకి ఆ బయటికి ఇంట్లోకి తిరిగి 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 కాళ్ళు నొప్పులు వస్తాయి. అయినా సరే తిరుగుతూనే ఉంటుంది. ఎందుకంటే ఆ విస్తారమైన పనులు పెట్టుకున్నాను. యేసు ప్రభు దయ లేదా, పని బాట లేకుండా నీ కాలు కాడ కూర్చుంది, నేను చూడు ఎంత పని చేస్తున్నాను, మార్తమ్మకు సాయం చేయమని పంపించకూడదు, ఆమెకు నువ్వు అన్న బుద్ధి చెప్పకూడదు. హల్లెలూయా. ప్రభు అంటాడు, శ్రేష్టమైనది ఉత్తమమైనది ఆమె మంచి పని ఎన్నుకుంది. హల్లెలూయా. నువ్వేమో విస్తారమైన పనులు పెట్టుకొని తొందరపడతా ఉన్నావు. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి కొంతమంది ప్రార్థనలో కూర్చుంటే ఇంకేం గుర్తుకు రావు, అన్నీ మర్చిపోతారు. ప్రార్థనలో కూర్చుంటే ప్రభు మీద ప్రేమ కలిగిన వ్యక్తి ప్రభు సన్నిధిలో కూర్చుంటే అన్నీ మర్చిపోతారు. ప్రార్థన చేసి చేసి కన్నీరు కార్చి కార్చి దేవుని దర్శనం చూసే వరకు, దేవుని స్వరం వినే వరకు ఆత్మీయతలో ఆయన సన్నిధిలో సమయం గడుపుతూనే ఉంటారు. అది వాళ్ళకున్న ప్రేమ. హల్లెలూయా. యేసయ్యని ఎక్కువ ప్రేమించి పాదాల దగ్గర గంటల తరబడి కూర్చుని ఆమె ఎవడికి భయపడదు, దేన్ని లెక్కలో వేసుకోదు. ఏం చేసింది? యేసు ప్రభు సమాధికి అడ్డుబండ ఉంది, అది లెక్కలో వేసుకోవాలి. అక్కడ సైన్యం ఉంది, వాళ్ళని లెక్కలో వేసుకోవాలి. ఇంకా చీకటిగా ఉంది, అది లెక్కలో వేసుకోవాలి. ఆమె ఆశ ఏంటి? అతిగా ప్రేమించిన యేసు శరీరానికి సుగంధ ద్రవ్యాలు తీసుకెళ్ళి రాయాలి, అంతే. నేను అతిగా ప్రేమించిన ప్రభు చనిపోయాడు, సమాధిలో పెట్టబడ్డాడు, ఆయన దేహానికి సుగంధ ద్రవ్యాలు తీసుకెళ్ళి రాయాలి. అప్పుడు నాకు సంతోషంగా ఉంటుంది. నా ఆశ తీరే వరకు ఎవరిని లెక్క చేయను, దేనికి భయపడను.